జై బీసీ, జై వాల్మీకి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు ఓబీసీలు పడుతున్నటువంటి ఇబ్బందులను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఓబీసీల ప్రధానమైనటువంటి డిమాండ్లు, మరి ఓబీసీ బిల్లు పార్లమెంట్లో పెట్టాలని, మహిళా బిల్లు పెట్టాలని, ఉద్యోగస్తులకు మరి ఉద్యోగస్తులకు బీసీల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి, మరి అదేవిధంగానే యాభై పర్సెంట్ విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో బీసీలకు చట్టబద్ధత రిజర్వేషన్ కావాలని చెప్పి ఈరోజు ప్రధానమైనటువంటి డిమాండ్లతో మన దక్షిణ భారతదేశ ఓబీసీ సంక్షేమ సంఘం మరియు ఆంధ్రప్రదేశ్ బీసీ రాష్ట్ర సంఘాలు సంయుక్త కార్యాచరణతో మరి ఈరోజు సభా అధ్యక్షులుగా గవ్వల భరత్ గారి నేతృత్వంలో మరి దక్షిణ భారతదేశ అధ్యక్షులు జబ్బల సీనన్న గారు ఈరోజు బీసీలందరి సమస్యను ముందుకు భుజాన వేసుకొని భారతదేశంలో ఉన్నటువంటి బీసీలందరినీ ముందుకు తీసుకొని పోవాలనే ఉద్దేశంతో దశాబ్దాలుగా ఏ విధంగా అయితే ఆర్ కృష్ణయ్య గారు కష్టపడుతున్నారో బీసీల కోసం, అదే విధంగానే మరి జబ్బల సీనన్న గారు కూడా ఈరోజు బీసీల కోసం అదే విధంగానే కష్టపడుతూ మనల్ని కూడా ఈరోజు ఢిల్లీకి ఈ విధంగా తీసుకొని రావడం, ఓబీసీల సమస్యను పక్కనే ఉన్నటువంటి మరి పార్లమెంట్లో తెలియజేయాలనే ఉద్దేశంతో మరి ఎంపీలందరినీ కూడా ఈరోజు ఈ సభకు పిలిచడం, వాళ్ళందరూ కూడా ఒకరొకరుగా వచ్చి మన సభ మన సభకు సంఘీభావన తెలియజేస్తూ మరి జబ్బల సీనన్న గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వచ్చినటువంటి ప్రతి భారతదేశంలో ఉన్నటువంటి బీసీలందరికీ valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి భారతదేశ చరిత్రలో బీసీల గురించి తెలుసుకోవాలంటే మనము మరి ఛత్రపతి శివాజీ గారి నుంచినే మరి బీసీలకు మరి వెనుకబాటుతనానికి గురవుతూ వస్తుంది. మూడు వందల నాలుగు కోటల్ని గెలిచినా కూడా ఆ రోజు రాజుగా కూర్చోవాలంటే కేవలం బీసీలు అనే ఒక చిన్న చూపుతో రాజుగా నువ్వు పనికిరావని చెప్పి పక్కన పెడుతూ దశాబ్దాలుగా తరాలుగా మన బీసీలకు వెనుకబాటుతనానికి అన్యాయానికి గురి చేస్తూ నేటికి కూడా ఈ రోజుకి కూడా మన రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నామంటే మనమందరూ ఇది తెలుసుకోవాలా. మనమందరూ కూడా ఐకమత్యంగా వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జబ్బల సీనన్న గారి నేతృత్వంలో ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, మరి వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ బీసీ సమావేశంలో ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని తెలియజేయాలని రెండు నిమిషాలు మాట్లాడదలుచుకుంటున్నాను. మరి భారతదేశంలో సంపూర్ణ రామాయణాన్ని లిఖించినటువంటి వాల్మీకి మహర్షి సంతతులు మేము. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎస్టీలుగా ఉన్నాము. ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎస్సీలుగా ఉంటే కేవలం ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ఐదు జిల్లాలు ఎస్టీలుగాను, మిగిలినటువంటి ఎనిమిది జిల్లాలు బీసీలుగాను భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ ఒకే అన్నదమ్ములు ఒకే అక్క చెల్లెలను ఈ విధంగా రెండుగా విభజించి రిజర్వేషన్ కల్పించినటువంటి ప్రాంత దేశాలు ఎక్కడ కూడా లేవు. కేవలం ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఈ విధంగా జరిగింది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రతి ఒక్కరూ మరి సంఘీభావం తెలియజేయాలని కోరుకుంటూ ఈరోజు ప్రధానమైనటువంటి మన బీసీలకు వంద సంవత్సరాలకు ముందునే మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు విద్య కావాలని, మరి సాహు మహారాజ్ గారు మరి రిజర్వేషన్లకు మొట్టమొదటిగా బీజం వేయడం, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లతోనే ముందుకు పోగలరని చెప్పి మనకు రాజ్యాంగంలోనే రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ముందుకు తీసుకొని రావడం, మరి అదే విధంగానే కాకే కాలేత్కర్ గారి కమిషన్ అయితేనేమి, బీపీ మండల్ గారి కమిషన్లు అయితేనేమి, మరి బీసీలకు రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించాలని అనేక కమిషన్లు వేసినా కూడా మరి వాళ్ళు కమిషన్లు వేయడం, మరి అగ్రకుల నాయకులందరికీ మరి కోర్టుకు పోయి దాన్ని పెండింగ్ పెడుతూ వస్తున్నారు. మరి బీపీ మండల్ గారు ఇచ్చినటువంటి నివేదిక భారతదేశంలో యాభై నాలుగు పర్సెంట్ బీసీలు ఉన్నారు, ఇరవై ఏడు పర్సెంట్ వీళ్లకు విద్య, ఉద్యోగ, రాజకీయ అన్ని రంగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మహానుభావుడు బీపీ మండల్ గారు మరి నివేదిక ఇచ్చి దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెడితే మరి ఆ బిల్లు పాస్ అయిన సందర్భంలో మరి అదే విధంగానే మరి వాళ్ళే కోర్టుకు వేసి మరి ఇందిరా సహాని దగ్గర నుంచి కోర్టుకు వేసి మరి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకూడదు, వాళ్ళు అన్ని రంగాల్లో ఉన్నారు, వాళ్లకు ఈ రోజు కూడా జనాభా ఎంతమంది ఉన్నారో తెలియదు కనుక ఆ రిజర్వేషన్ పక్కన పెట్టండి, వాళ్లకు క్రిమి లేయర్ విధానాన్ని తీసుకొని రావాలని చెప్పేసి మన గొంతును కోయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనమందరూ కూడా మనం ఎంతున్నామో మా జనాభా లెక్కలు బయట పెట్టండి, మరి ప్రతి ఒక్క జంతువులకు కూడా ఈ రోజు భారతదేశంలో లెక్కలున్నాయి, మరి బీసీలకు మాత్రం ఎందుకు లేవని చెప్పి బీసీ కుల జనగణన జరగాలని చెప్పి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఈ రోజు వరకు కూడా పోరాటాలు ఉద్యమాలు చేస్తూ వస్తుంటే మరి ఈ రోజు కూడా మనం అందరూ ఈ విధంగా గల్లీలోంచి ఢిల్లీ వరకు వచ్చి మన గళాన్ని, బీసీ గళాన్ని విప్పి మన సమస్యల గురించి మాట్లాడే అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ సభను నిర్వహిస్తున్నటువంటి మహేష్ గారికి అయితేనేమి, మహిళా అధ్యక్షురాలు మరి శశిభార్గవ్ గారికి అయితేనేమి, ఇక్కడికి మా valmiki sangam అనంతపూర్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి అయితేనేమి, ఆర్ కృష్ణయ్య గారికి అయితేనేమి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, మరి వేదిక ముందు ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులందరికీ కూడా valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మనం సర్వ సభ నిర్వహిస్తున్నటువంటి ఈ అజెండాలో ప్రతి ఒక్క ఎంపీలందరికీ కళ్ళు తెరుచుకొని బీసీలందరూ ఐక్యమవుతున్నారు. బీసీలందరూ కూడా ఏకమై మరి మనమందరూ రాజకీయంగా ఎప్పుడైతే ముందుకు పోతామో మన హక్కులన్నీ కూడా సాధించుకునే అవకాశం వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులకందరికీ కూడా ప్రతి ఒక్కరికి అసెంబ్లీలోనైతేనేమి, పార్లమెంట్లోనైతేనేమి ప్రధానమైనటువంటి పార్టీలన్నీ కూడా మనకు అవకాశాన్ని కల్పించి మన గళాన్ని వినిపించేదానికి ముందుకు తీసుకొని పోవాలని ప్రతి ఒక్కరిని, పార్టీలందరినీ మన బీసీలందరి తరఫున కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతటి సభను నిర్వహించినటువంటి మన జబ్బల సీనన్న గారికి మరి valmiki sangam andhra pradesh తరఫున ఒక చిరు సన్మానం శాలువను కప్పాలనుకుంటున్నాను. జై వాల్మీకి, జై బీసీ.
పార్టీకి సబ్జెక్ట్ సార్, అది వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము అనంతపురం మా ఎంపీ ఉన్నాడు కదా. అదే సార్, వచ్చిపోయినాడు. మరి రమ్మని.